ఈరోజు మనము సైన్స్ డే జరుపుకుంటున్నామంటే సివి రామన్ తమ చదువులో ఏంటంటే చదువుతున్న సమయప్పటి నుంచి ఏంటంటే సైన్స్ పైన ఎక్కువ చాలా మక్కువ చూపెట్టి అదేవిధంగా ఏంటంటే కొన్ని చాలా వరకు సైన్స్ పైన ప్రయోగాలు చేయడం స్టార్ట్ చేసారు. అంటే తను పుట్టింది తిరుచినాపల్లి తమిళనాడులో. అక్కడ ఏంటంటే అక్కడ చదువుతున్న సమయంలో ఏంటంటే 12 సంవత్సరాలకే 10వ తరగతి పూర్తి చేసిండు. పూర్తి చేసిన తర్వాత 10వ తరగతి మామూలు విద్యార్థులా కాకుండా చాలా హయ్యర్ స్టడీతో అదేవిధంగా ఏంటంటే మంచి మార్కులతో గోల్డ్ మెడల్ అప్పుడే సాధించిండు. అప్పుడు ఏంటంటే వాళ్ళ తండ్రి యొక్క ఏంటంటే సహాయం తీసుకున్నాడు సైన్స్ పైన కొన్ని ప్రయోగాలు చేయడానికి. తండ్రి ఏంటంటే ఫిజిక్స్ ఉపాధ్యాయుడు, తల్లి ఏంటంటే ఒక బాగా వాయిద్యం వాయించేవారు. అదేవిధంగా ఏంటంటే ఫస్ట్ ఏంటంటే వాళ్ళు శబ్దాల పైన ప్రయోగాలు చేసారు. శబ్దాల పైన ప్రయోగాలు చేయడం వల్ల ఏంటంటే కొద్దిగా అప్పటికే జ్ఞానం ఉంది, కానీ శబ్దాల పైన అదే ప్రయోగాలు చేస్తున్నప్పుడు ఏంటంటే కొద్దిగా ఒక సైన్స్ ప్రయోగంలో వెళ్ళి కొన్ని శబ్దాల పైన వివరిస్తున్నప్పుడు కొందరు మామూలుగా ఒక చిన్న హేళన చేసిర్రు. హేళన ఏంటంటే ఇది చిన్న శబ్దాల పైన చిన్న ప్రయోగాలు చేసి ఇది రాయల్గా ఒక పేరుని కొట్టేద్దామంటున్నావా అని అంటే అది రాయల్గా పేరు ఎలా కొట్టాలంటే ఏం చేయాలి, కాంతి పైన ప్రయోగం చేయాలి. అంటే అప్పటికే శబ్దాల పైన ప్రయోగాలు ఆపివేసి కాంతి పైన ప్రయోగాలు చేయడం ప్రారంభించారు. అంటే కాంతి పైన రాను రాను కొంచెం ఎక్కువ మక్కువ పెంచుకొని అదేవిధంగా ప్రతి ఒక్క సైన్స్ ఫేర్లో తన తయారు చేసిన అదేవిధంగా తనకున్న జ్ఞానం ఏంటో నిరూపించుకోవడం ప్రారంభించారు. అంటే చాలా వరకు మనము విజ్ఞానాన్ని నేర్చుకోవడానికి, టెక్నాలజీ నేర్చుకోవడానికి విదేశాలకు వెళ్ళి చదువుకుంటాం. ఇతను ఆ విధంగా కాకుండా మన భారతదేశంలోనే పుట్టి ఇక్కడే గడ్డ పైన ఇక్కడ ఉన్న పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని ఇక్కడ ఉన్న విద్యను సమర్థవంతంగా ఉపయోగించుకొని ఆ విద్యతోనే ప్రపంచానికి సూచించిండు. అంటే మన భారతదేశంలోనే కాకుండా ఆసియాలోనే మొదటిసారిగా విజ్ఞాన శాస్త్రంలో నోబెల్ బహుమతి పొందిండు. ఆ విధంగా అదే విధంగా ఏంటంటే అతను సూచించింది ఏంటంటే విజ్ఞానం కోసం మనం ఇతర దేశాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు, విదేశాల నుంచే వారే మన భారతదేశానికి వచ్చి విజ్ఞానాన్ని నేర్చుకోవాలి అనేది సూచించడం జరిగింది. అదేవిధంగా ఏంటంటే ఇతను చాలా వరకు మనం పొద్దున లేచినప్పటి నుంచి చెట్లను పొలాలను చూస్తుంటే ఎలా మనకు పచ్చదనంతో ఎలా వికసిస్తూ ఉంటాయో ఫ్రెష్గా, అదేవిధంగా సైన్స్ అనేది పరిశోధనలకు కానీ మరి అదేవిధంగా లైబ్రరీ కానీ పరిమితం కాకుండా డైలీ లైఫ్లో మనకేంటంటే ఒక కొత్త రకంగా కనిపించాలి. అంటే ప్రతిరోజు మనం సైన్స్ని వాడుకుంటూ దాన్ని అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని సూచించడం జరిగింది. అదేవిధంగా ఏంటంటే మన విజ్ఞాన శాస్త్రంలో ఆసియాలోనే మొదటిసారిగా నోబెల్ బహుమతి పొందడం జరిగింది. అదేవిధంగా భారత ప్రభుత్వం 1954 భారత భారతరత్న బిరుదుతో సత్కరించడం జరిగింది. అదేవిధంగా చాలా వరకు ఏంటంటే ప్రతి ఒక్కరు మనము సైన్స్ గురించి తెలుసుకోవాల్సి ఉంది. ఎందుకంటే ప్రతిరోజు మనం పొద్దున లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు సైన్స్ గురించే వాడుతున్నాం. ప్రతి యంత్రం వాడుతున్నామంటే అది సైన్స్ డెవలప్మెంటే. అదేవిధంగా నేను పండరి ఒక పటాన్చెరులో ఎగ్జిబిషన్ జరుగుతున్నప్పుడు వెళ్ళాను. సెకండ్ క్లాస్ నుంచి అబ్బాయిల నుంచి 10th class వరకు ప్రతి ఒక్కరు సైన్స్లో తన ప్రతిభ ఏముందో చూపిస్తున్నారు. అక్కడ ఏంటంటే సెకండ్ క్లాస్లో ఉన్నదంటే ఇప్పుడే అర్థం చేసుకోవాలి. మనం ఈ స్టేజ్లోకి వచ్చిన తర్వాత సైన్స్ పైన మనం నెక్స్ట్ చేయబోయే ప్రయోగాల పైన ఎలాంటి శ్రద్ధ చూపిస్తలేము. అంటే సెకండ్ క్లాస్లోనే ఒక ప్రైజ్ తీసుకోవడం జరిగింది అతను. ఏంటంటే చిన్నప్పటి నుంచి మనం ప్రతి ఒక్కటి నేర్చుకుంటూ వెళ్తే మనం ఏదైతే జాబ్ పైన డిపెండ్ అవుతున్నామో అది మనకు దొరకకపోయినా సైన్స్ పరంగా ఏదైనా ఒకటి సాధించుకోవచ్చు. అదేవిధంగా ఏదైనా మనము తయారు చేసిన ఏదైనా ఒక వస్తువు డెవలప్మెంట్ చేసుకుని ఫ్యూచర్లో కూడా మనం ఏ స్థితుల పైన వెళ్ళాలనుకుంటే అది సైన్స్ పైన ఆధారపడి ఉంటుంది. ఆ విధంగా ప్రతి ఒక్కరు సైన్స్ పైన మంచిగా మక్కువ చూపెట్టి ప్రతి ఒక్కరు కొన్ని ప్రాజెక్ట్స్ తయారు చేసి వాళ్ళ యొక్క ప్రతిభ ఏందో బయట పెట్టాలని కోరుకుంటున్నాను అందరికీ.